పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు స్వయముగా నాటిన ఈ తీగను, నీవు బలసంపన్నుని చేసిన నీ ఈ పుత్రుని సంరక్షింపుము. కీర్తన ఎనభైవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దేవుడే స్వయంగా నాటిన మనం, ఎంతో బలంగా చేసిన మనల్ని దేవుడు అన్ని వేళలా సంరక్షిస్తారు. శత్రువులు మన మీదకి కుట్రలు పన్నినప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తారు. మనం కష్టాల్లో, బాధల్లో కృంగిపోతున్నప్పుడు కూడా మన తోడై ఉంటారు. దేవుడు ఎప్పుడూ మన వెన్నంటి ఉంటారు. కాబట్టి మనం కూడా ఈ లోకాశలకు లోను కాకుండా దేవునిలో ఎదుగుదాం. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవే స్వయంగా మమ్మల్ని ఎంచుకున్నందులకు మీకు కృతజ్ఞతలు. నన్ను బలసంపన్నుని చేసినందులకు మీకు కృతజ్ఞతలు. ఎల్లవేళలా మా తోడై ఉండి మమ్మల్ని రక్షిస్తున్నందులకు మీకు కృతజ్ఞతలు. ఈరోజు మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగానుండండి. ప్రభువా, ఈ రోజున వివాహం కోసం ఎదురుచూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి తగిన భాగస్వామిని ఎక్కడున్నా వారిని మీ చిత్తానుసారంగా ఒకటి చేయండి. ఈరోజు అంతయు కూడా మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.